చేనుకి చేనుకి పోయాను. అక్కడ చెట్టు మీద నుంచి కింద పడ్డాను. ఆ ఎముకలు ఇరిగిపోయినాయి. వాటిని ఆపరేషన్ సర్జరీ చేయించమని డాక్టర్లను అడిగాను. అడిగితే ఈ ఎముకలు తగ్గటం అనేది అసంభవం, అవి అలానే ఉంటాయి, వాటికి ఆపరేషన్ చేయదు కాదు, సర్జరీ చేయదు కాదు. ఫాదర్ గారి కాడికి రావడం జరిగింది. మా కుటుంబ సభ్యులను పిలిచి నన్ను స్వస్థపరిచి నా ఆరోగ్యం గురించి ఇలా చెప్పాను. అతనికి
ఆరు నెలలకు కూడా కట్టుకోమన్న ఎముకలు వారం రోజుల్లోనే ఈ ప్రార్థనకు వచ్చి వెళ్ళాక, తైలాభిషేకం ఆరాధనకు వచ్చి వెళ్ళాక వారం తర్వాత ఎముకలు చక్కగా కట్టుకున్నాయి. డాక్టర్లే అసలు అసలు పరిశాన్ అయిపోయారు, ఇలా ఎలా పాసిబుల్ అయిందని. ఏ అసలు డాడీ నేను ఎప్పుడు చూడలేదు కూడా. అసలు ఫోన్లో ఒక నాలుగు రోజుల నుంచి యూట్యూబ్ ఫాలో అవుతున్నాను. నేను అనుకోకుండా ఆ రోజు ఇతను హాస్పిటల్ తీసుకొనే వద్దామని వచ్చాను. అసలు ఆరోగ్యం క్షీణించిపోయింది అసలుకి ఈయనకి. సరే హాస్పిటల్కి వద్దాను, ఒకసారి ప్రార్థన దగ్గరికి వెళ్దాము చూద్దాం, ఎప్పుడు చూడలేదని వచ్చాను యూట్యూబ్లో చూసి. కానీ అనుకోని విధంగా దేవుడు నన్ను పేరు పెట్టి పిలవడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. నా జీ అయ్యా నా భర్త బాగా తాగుతాడయ్యా.
రమాదేవి ఎవరు?
పద్దెనిమిది సంవత్సరాల నుంచి చాలా బాధపడుతున్నాను నేను.
అయ్యో,
కింద పడి చెయ్యి ఏడు ఎముకలు ఇరిగిపోయాయి అయ్యా. అతనికి మంచిగా ఆరోగ్యం సరిగ్గా ఉండట్లేదు, ఏమవుతుందో అని చాలా బాధపడుతున్నాను అయ్యా.
ఈరోజు నుంచి నీ భార్య నుంచి నీకే సమస్య రాదు. నువ్వు నాకు మాట ఇవ్వాలా?
నేను మాటిస్తున్నా, నా భార్యని నా పిల్లల్ని మంచిగా చూసుకుంటా.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
నువ్వు తాగుడు మానేయాలి మరిగా ఈరోజు, అంతేనా?
పక్కా ఈ రోజు రావటం కారణం కూడా అదే. ఇందాకటాల నుంచి కూడా ఉదయం పూట వచ్చిన కాంచి ఊరికే దేవుణ్ణి స్మరించుకుంటున్నా.
బా.
ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను ఈ దేవు దేవ ఇక్కడికి వచ్చాను.
ఒకరోజు నేను చేనుకి చేనుకి పోయాను. అక్కడ చెట్టు మీద నుంచి కింద పడ్డాను. దెబ్బలు బాగా తగిలాయి. ఆ దెబ్బల వల్ల నేను ఆసుపత్రిలోకి వెళ్ళాను. ఆ ఎముకలు ఇరిగిపోయినాయి. వాటిని ఆపరేషన్ సర్జరీ చేయించమని డాక్టర్లను అడిగాను. రెండు లక్షలు ఖర్చు అయినా నేను పెట్టుకుంటా, నాకు ఆపరేషన్ చేసి సర్జరీ చేసి నన్ను బాగుపరచండి అని అడిగితే ఈ ఎముకలు తగ్గటం అనేది అసంభవం, అవి అలానే ఉంటాయి, వాటికి ఆపరేషన్ చేయేది కాదు, సర్జరీ చేయేది కాదు, దాని వెనుకాల ఊపిరితిత్తులు ఉంటాయి, దానివల్ల నీకు ఆవేశం, రొప్పు ఇలాంటివి చాలా వస్తుంటాయి కాబట్టి అది కుదరదు అని చెప్పారు. ఫస్ట్ హాస్పిటల్లో చూయించుకొని ఎముకలు ఇరిగిపోయినాయి, నువ్వు ఆరు నెలలు రెస్ట్ తీసుకోవాలి, నీ ఆరోగ్యం కుదుట పడదని చెప్పారు. అది జరిగిన తర్వాత నేను చాలా నిరాశతోటి వెనుదిరిగి ఇంటికి వచ్చాను. ఫాదర్ గారి కాడికి రావడం జరిగింది. మా కుటుంబ సభ్యులను పిలిచి నన్ను స్వస్థపరిచి నా ఆరోగ్యం గురించి ఇలా చెప్పాను. అతనికి చెప్పడం వల్ల నన్ను స్వస్థపరిచి మళ్ళా స్వస్థపరిచిన తర్వాత నీకేమి కాదమ్మా, నువ్వు వెళ్ళమ్మా అని నాకు ధైర్యాన్ని ఇచ్చిండు. అదే ధైర్యంతో నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మళ్ళా నాకు ఎందుకో చెక్ చేయించుకోవాలి ఒకసారి అని పోయాను. హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చూసి ఆ డాక్టర్లే చూసి ఆశ్చర్యపోయారు. ఏంటమ్మా నీకు ఇలా ఉంది, ఇంతకుముందు ఇరిగిపోయింది, ఇంతకుముందు పాత ఎక్స్రే తెచ్చావా అని అడిగితే తెచ్చాను మేడం గారంటే చూశారు. అల్ల అట్లుంది, ఇల్ల ఇట్లా ఉంది, మరి అసలు నువ్వేం చేశావు, ఎలా తగ్గింది నీకు? నేను మేము చెప్పినాం ఆరు నెలల వరకు అసలు నువ్వు మంచంలో నుంచి లేవద్దు అని చెప్పారు. చెప్పిన నువ్వు ఎలా ఎలా కట్టుకున్నావు, ఎలా ఏం జరిగింది అని నన్ను డాక్టర్లు వాళ్ళంతా ప్రశ్నించి అడిగినా కూడా నేను నాకు ఆ భగవంతుడు నన్ను స్వస్థపరిచిండు, నాకు ఆనందం అనిపించి నేను ఇక చెప్పుకోకుండా నా సంతోషానికి ఆనలేకుండా అటువంటి సన్నిధిలో వచ్చాను. నా కుటుంబం, నేను అందులో ఒకటి మందు కూడా బాగా తాగేవాడిని. ఆ మందు కూడా బంద్ చేసి కరెక్ట్గా వాటికి నెల రోజులు అవుతుంది. మళ్ళా మందు బంద్ చేసి ఈరోజు మళ్ళా రావాలి అనే భావంతో వచ్చి ఇక్కడ ప్రజలు కూడా ఎంతోమంది బాగుపడాలని వాళ్ళకి నా యొక్క విన్నపంగా తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ నుంచి వచ్చాక తైలాభిషేకం తీసుకొని వెళ్ళాము. ఉదయం సాయంత్రం రాసుకుంటాడు. అది రాసుకున్న వారం రోజులకే మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే నా రిపోర్ట్స్ అన్ని నార్మల్గా వచ్చాయి. ఎముకలన్నీ చక్కగా కట్టుకున్నాయి, కొంచెం కూడా క్రాక్ లేకుండా. ఆరు నెలలకు కూడా కట్టుకోమన్న ఎముకలు వారం రోజులలోనే ఈ ప్రార్థనకు వచ్చి వెళ్ళాక, తైలాభిషేకం ఆరాధనకు వచ్చి వెళ్ళాక వారం రోజుల తర్వాత ఎముకలు చక్కగా కట్టుకున్నాయి. డాక్టర్లే అసలు అసలు పరిశాన్ అయిపోయారు, ఇలా ఎలా పాసిబుల్ అయిందని. చక్కగా కొంచెం కూడా క్రాక్ లేకుండా ఒక ఎముక మీదకి ఒక ఎముక ఎక్కిన ఇంచు ఇంచు ఎక్కిన ఎప్పుడు జీవితంలో ఈ కట్టుకోవని చెప్పారు. అవి అలా ఉండిపోవడమే, చర్మంలో కలిసిపోవడమే అని చెప్పింది. చక్కగా నార్మల్గా అసలు కతుక్కొని పోయాయి, అసలు కొంచెం క్రాక్ కూడా లేవు. డాక్టర్లే అసలుకి స్టన్ అయ్యారు. మా ఆయన అన్యుడు, అసలు ఎప్పుడు పూజలు చేసేవాడు. మనస్ఫూర్తిగా ఇప్పుడు దేవుణ్ణి అంగీకరిస్తుండు. ఇప్పుడు ఎప్పుడు పద్దెనిమిది సంవత్సరం నుంచి బాధపడుతున్నాయి ఇతను తాగడంతో. ఇక్కడికి వచ్చిన తర్వాత నా భర్త తాగుడు బంద్ చేసిండు, తన ఆరోగ్యం కుదుట పడ్డది, నా కుటుంబంలో నెమ్మది ఉన్నది. ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాము. ఇప్పుడు సమాధానం లేదు, ప్రతిరోజు గొడవలే. కానీ ఇప్పుడు ఎంతో చక్కగా సమాధానం ఉంది, మంచిగా నెమ్మది ఉంది నా కుటుంబంలో. అందరూ వచ్చి అందరూ స్వస్థత పొందాలని, నిజ దైవం ఉంది ఇక్కడ, యేసయ్య ఉన్నాడు అని అందరూ తెలుసుకొని ఇక్కడికి రావాలని కోరుకుంటున్నా.